Hi friends, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. దూరంగా పాంటూన్ బ్రిడ్జ్ మీద కనిపిస్తున్న అఖాడాల ఊరేగింపును చూస్తూ మేము బడే హనుమాన్ ఆలయాన్ని, ఆదిశంకర విమాన మండపాన్ని చూడటానికి గంగానది అవతలి ఒడ్డుకు బయలుదేరాం. మేం చూసిన బడే హనుమాన్ మందిరం, ఆదిశంకర విమాన మండపం విశేషాలను ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాం. మా యూట్యూబ్ ఛానల్లో మేం పోస్ట్ చేస్తున్న Maha Kumbh twenty twenty five series వీడియోలను చూసి మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ని లైక్ చేసి మీ బంధుమిత్రులకు తప్పక షేర్ చేయండి. మా Cultural Soul India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అఖాడాల ఊరేగింపు విశేషాల గురించి మాట్లాడుకుంటూ అందరం పాంటూన్ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ Prayagraj కేసు వెడుతున్నాం. ఆ ఉత్సాహంలో మాకు కాళ్ళు నొప్పులు గాని వణికిస్తున్న చలి గాని తెలియలేదు. మర్నాడు జరగబోయే పుష్యపౌర్ణమి స్నానాల కోసం ముస్తాబైన ఘాట్ ఎల్ఈడీ లైట్స్ వెలుతురులో దేదీప్యమానంగా కనిపిస్తోంది. దారి పొడుగునా పుణ్యస్నానాల కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికుల సంచారం కనిపిస్తోంది. బడే హనుమాన్ మందిరం చేరుకునే సమయానికి ఆలయంలో దైవదర్శనం ఆపేయటంతో క్యూలైన్లో చాలాసేపు నిలబడవలసి వచ్చింది. బడే హనుమాన్ లేదా లేటే హనుమాన్ మందిరంలో వెల్లకిలా పడుకున్న భంగిమలో ఉన్న హనుమాన్ విగ్రహం చాలా అరుదైనది అని చెప్పుకోవాలి. అదే భంగిమలో పడుకుని ఉన్న హనుమంతుని విగ్రహాన్ని ఓంకారేశ్వర్లో మాంధాత పర్వతం మీదున్న పాతాళ్ హనుమాన్ మందిరంలో మేం చూశాం. బడే హనుమాన్ దేవాలయాన్ని సమర్థ గురు రామ్దాస్ జీ స్థాపించారని, ఆయన లార్డ్ హనుమాన్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెబుతారు. మరో కథనం ప్రకారం ఈ దేవాలయం పద్దెనిమిదవ శతాబ్దంలో రామచరిత్ మానస్ రచించిన తులసీదాస్ నిర్మించారని చెబుతారు. స్థానిక కథనం ప్రకారం కాన్పూరు ప్రాంతానికి చెందిన ఒక ధనవంతుడైన వ్యాపారి తనకు వచ్చిన కలని అనుసరించి ఈ విగ్రహాన్ని Prayagraj కు తీసుకువచ్చి ఇక్కడ స్థాపించారని చెబుతారు. ఈ దేవాలయంలో గర్భగుడి భూమి కంటే ఆరు ఏడు అడుగుల లోతులో నిర్మించబడి ఉండటం ఒక విశేషం. ఇందులో ఉన్న హనుమాన్ విగ్రహం లంకను దహనం చేసిన తరువాత హనుమాన్ విశ్రాంతి తీసుకున్నట్లు పడుకొని ఉన్న భంగిమను ప్రతిబింబిస్తుందని చెబుతారు. ప్రతి సంవత్సరం వర్షాకాలపు వరదల సమయంలో ఈ విగ్రహం గంగానది నీటిలో మునిగిపోవటం, మిగిలిన కాలంలో స్పష్టంగా కనిపించటం ఈ ఆలయంలో ఇంకో విశేషం. ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరవబడుతుంది.
హనుమాన్ మందిరం నుండి బయటకు వచ్చి పక్కనే విద్యుత్ దీపకాంతిలో మెరిసిపోతున్న జగన్నాథ మందిరం లోపలికి వెళ్ళాం. ఆలయం లోపల ధవళవర్ణంలో మెరిసిపోతున్న జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలను చూసి మళ్ళా శ్రీ ఆదిశంకర విమాన మండపం చూడటానికి వెళ్ళాం. ఈ ఆలయాన్ని సాయంత్రం ఏడున్నరకే మూసివేయటంతో లోపలికి వెళ్ళలేకపోయాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శ్రీ కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో ఆదిశంకర విమాన మండపం స్థాపించబడింది. ద్రవిడ నిర్మాణ శైలిలో మూడు అంతస్తులతో నిర్మించబడిన ఈ ఆలయంలో మొదటి అంతస్తులో దేవీ కామాక్షి విగ్రహం, రెండవ అంతస్తులో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం, మూడవ అంతస్తులో సహస్రలింగం మరియు నూట ఎనిమిది శివలింగాల సమూహం ఉన్నాయని చెప్పారు. మామూలు సమయంలో కూడా Prayagraj దర్శించుకున్న భక్తులు Triveni sangamam లో స్నానం చేసిన తర్వాత ఈ ఆలయాలకు వచ్చి దైవ దర్శనం చేసుకుంటారు. Prayagraj లోనే ఉన్న నాగవాసుకి మందిరం, అలోపీమాతా శక్తిపీఠం చూడటానికి సమయం మించిపోవటంతో పాటు రాత్రి చలి భరించలేనట్లుగా ఉండటంతో ఆశ్రమానికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం. ఆ సమయంలో కూడా పుణ్యస్నానాలకు వస్తున్న భక్తులు రోడ్డు మీద తిరగటం కనిపిస్తోంది. తెల్లవారుజామున మూడు గంటల సమయానికే పుణ్యస్నానాలు మొదలు పెడతారు. అప్పటికి దాదాపుగా పది కిలోమీటర్లు పైగా నడిచి ఉండటంతో మేము అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితిలో నడవటం గ్రహించి మాతో పాటే ఉన్న రిషి జాలిపడి అటుకేసి వస్తున్న కారుకి అడ్డంగా నిలబడి మా ఇద్దరికీ ఆశ్రమం వరకు లిఫ్ట్ ఇవ్వమని డ్రైవర్ని ప్రార్థించాడు. మెడలో బంతి పువ్వుల దండతో, నుదుటిన చందనం బొట్టుతో ఉన్న అతని మాటలను తీసి పారేయలేక ఆ డ్రైవర్ మా ఇద్దరినీ కారెక్కించుకున్నాడు. మమ్మల్ని వదిలిపెట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతున్న ఆ ముగ్గురి పక్కన కారు ఆపి డ్రైవర్ వాళ్లను కూడా కారు ఎక్కమన్నాడు. ఉదయం నుంచి నడిచి నడిచి అలసిపోయి ఉన్న మాకు అంత రాత్రివేళ అలాంటి సహాయం దొరకటం మా అదృష్టం అనే చెప్పాలి. ఆశ్రమంలో డిన్నర్ పూర్తి చేశాక క్యాంప్ సిక్స్టీ సెవెన్ మేనేజర్ మమ్మల్ని కలిసి మర్నాడు మాకు మేళా చూపించటానికి, పుష్యపౌర్ణమి స్నానాలు చేయించటానికి ఒక పండిట్ని సహాయంగా పంపిస్తానని మాటిచ్చారు. Triveni sangamam లో పుష్యపౌర్ణమి స్నానం చేసినప్పుడు మాకు కలిగిన అనుభూతులను, Kumbhmela లో మేము దర్శించిన స్టాల్స్ విశేషాలను, మేము చూసిన నాగసాధువుల గురించి మా తర్వాత వీడియోలో తెలియచేస్తాం. Kumbhmela విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.